Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 23వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. అలాగే ఈ కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈరోజు అయితే కనుక గతం 2 రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా టమాటా ధరలు అనేది పోతున్నాయి ఫ్రెండ్స్. 3 రోజుల నుండి 120 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. First quality top and top 90 నుంచి 120 టాప్ ధర కలికిరి మార్కెట్. గత 3 రోజులుగా చూసుకుంటే గత 3 రోజుల నుంచి ఒకే విధంగా ధరలు అనేది మార్పు ఏం లేదు ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో సరుకు కూడా అలాగే దిగుమతి అయితే అవుతుంది, ధరలు కూడా అలాగే ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.